మనం రాత్రి చూసిన ఎపిసోడ్లో అయితే సంజన గారు ఫుడ్ పెట్టుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి తనూజ ఎందుకు మీరు ఎవరిని అడిగి పెట్టుకున్నారు, మీరు చెప్పొచ్చు కదా ఫుడ్ పెట్టుకునేటప్పుడు అని అయితే అనడం జరుగుతుంది. నేనేం ఎక్కువ రైస్ పెట్టుకోలేదు, నేను తక్కువే పెట్టుకున్నానని చెప్పి సంజన గారు అంటారు. మీరు తక్కువ పెట్టుకున్నారా ఎక్కువ పెట్టుకున్నారా అని నేను అనలేదండి, మీరు చెప్పొచ్చు కదా, ఇన్ఫామ్ చేయొచ్చు కదా అంటే మీరు లేరు అని సంజన అంటుంది. నేను లేకపోయినా ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్పొచ్చు కదా అని చెప్పి అలా అనడం జరుగుతుంది. నెక్స్ట్ ఇమాన్యుయల్ సాయి శ్రీనివాస్ అయితే అక్కడ ఉంటారు. అక్కడ ఉంటే వాళ్ళని కూడా అడిగి పెట్టుకోవచ్చు కదా అని చెప్పి వాళ్ళని అంటుంది. సంజన గారిని అయితే అంత రాష్గా ఏమనదు, మామూలుగా చెప్పొచ్చు కదా అనే అంటుంది. ఆమె కొంచెం రేజే అసలు తినేటప్పుడు ఏంది గోళ అని చెప్పి ప్లేట్ అక్కడ పడేసి వెళ్తుంది. ఇమాన్యుయల్ అయితే నిన్ను అనలేదమ్మా, ఎందుకు నన్ను కదా అన్నది మాకు చెప్తుంది, ఆమె నార్మల్గా చెప్పింది, అది ఆమె డ్యూటీ కదా అని అయితే అనడం జరుగుతుంది. తనూజ సంజన ఆర్గ్యుమెంట్లో ఎవరు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.